అందరికీ నమస్తే అండి. వినేవాడుంటే చెప్పేవాడు చెలరేగిపోవాడని చెప్పేసని, వినేవాళ్ళంటే సాక్షి లేని సోలు కబుర్లు అని చెప్తారు. రేపనుకుంటా, రేపో ఎల్లుండో రేపే. జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన ఉంది. ఒక ప్రోగ్రాం. ఎవరో ఒకరిని పరామర్శించడానికి వెళ్తున్నారు వాళ్ళ కుటుంబాన్ని. దానికి పోలీసు వారు కొన్ని ఆంక్షలు పెట్టారంట. దానికి సంబంధించి ఆంక్షలు ఎందుకు పెట్టారంటే, మనం పొదిలి పర్యటనలో మనం చూసాం. వైసీపీ మూకలు కొంతమంది పైన రాళ్ల దాడి చేశారు. అంటే వీళ్ళు ఒక ప్రోగ్రాం నిర్వహించి, ఒక పరామర్శ లాంటిదో, ఇంకొకటో, ఇంకొకటో ఒక ప్రోగ్రాం నిర్వహించి, వీళ్ళ కార్యకర్తల చేత ప్రజల పైన దాడులు చేపిస్తున్నారు. దాడులు చేపించి పైగా దాడికి దాడి ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళు రాళ్ళేస్తే వాళ్ళేం పూలేరుగా, వాళ్ళు కూడా రాళ్ళేస్తారు. వీళ్ళ దాడి చేస్తే ఎవడైనా చేతులు ముడుచుకుని కూర్చుంటాడా? కూర్చోరు. అలాంటి సంఘటనలు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఘర్షణలుగా చిత్రీకరించేసి, ఇదిగో మా పైన దాడి చేశారు అని చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా చేసేది అదే. అందుకని చెప్పేసి పర్మిషన్‌తో పాటు కొన్ని ఆంక్షలు విధించారు. దానికి ఏకంగా సాక్షిని మొదలుపెట్టేశారు అప్పుడు. ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నారో వినిపిస్తా చూడండి.
చెంప చెల్లుమనైనా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఎన్నో మీడియా నవ్వలేక ఏడుస్తున్నాయి.
హ్మ్.
కొమ్మినేనికి బెయిల్ వచ్చింది. కొద్దిసేపటి క్రితమే ఆయన విడుదలయ్యారు. వెంటనే మరో కుట్రకు తెరలేపారు.
సరే. హ్మ్.
జగన్ టూరుకు ఆంక్షలు పెట్టి మరో డైవర్షన్ స్కీమ్ తెరపైకి తెచ్చారు. ఎల్లుండి సత్తెనపల్లి మండలం రెంటపాళ్లలో కూటమి కుట్రలకు బలైన నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి పరామర్శించబోతున్నారు. మొన్న పొదిలిలో జగన్ టూరుపై ఎలాంటి కుట్రలు చేశారో చూశాం కదా.
హ్మ్.
ఇప్పుడు అంతకు మించి అన్నట్టుగా ఆంక్షలతో తెగబడ్డారు. దేశంలో ఎక్కడ
పొదిలి జగన్ టూర్‌లో కుట్రలు చేసింది ఏదైనా ఉంది అంటే గనక అది వైఎస్ఆర్‌సీపీ పార్టీ. వాళ్ళ కార్యకర్తలు ఏ విధంగా పోలీసుల పైన, మహిళల పైన, సామాన్య ప్రజల పైన రాళ్ల దాడి చేశారో వీడియోలతో సహా చూసాం మనం. పోలీసు వారు డైరెక్ట్‌గా వీడియోలు చూపించారండి. ఇదిగో మీరు చేసిన ఘనకార్యం ఇదే అని చెప్పేసని. అయినా సరే వాళ్ళకి ఏమాత్రం సిగ్గు శరం లేకుండా వీళ్ళ డిబేట్‌లో వీళ్ళే దాడి చేసి, పైగా వీళ్ళ పైన ఎవడైనా దాడి చేస్తాడండి. ఇప్పుడు ఉదాహరణకి వైసీపీలో ఉండే మెజారిటీ 90% సైకోగాళ్ళే ఉంటారు. మెజారిటీ 90% పక్కా. ఎందుకంటే వాళ్ళకి బాధ్యతలు ఉండవు. చదువుకొని సచ్చుండరు. ఎలాంటి వాళ్ళన్నా ఉంటారో ఉండరో నాకైతే తెలియదు కానీ, ఒక బాధ్యత అంటూ ఉండదు. పరమ బోకుగాళ్ళు. ఒకవేళ పెళ్ళాం పిల్లలున్నా బోకుగాళ్ళే. నేను ఎందుకంటున్నానంటే ఒక పేరు అంతగా గుర్తులేదు కానీ వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డిని విమర్శించాడని చెప్పేసి అని తెలుగుదేశం కార్యకర్తని బీరు బాటిల్తో దాడి చేసాడు. మీకు బాగా గుర్తుండే ఉంటుంది అది. తను జైలు పాలైపోయాడు. ఆ తర్వాత అతని కుమారుడికి కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు. చాలా బాధాకరం అది. అలా జరగకూడదు వరకు కూడా. బయటకు వచ్చాడు. అంత్యక్రియలు జరిగిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు లోపలికి వెళ్ళినోడికి బాధ్యత ఉన్నట్ట లేనట్ట?
బాధ్యత లేదు ఆడికి. పెళ్ళాం పిల్లలు ఉన్నారు. కుమారుడు చనిపోయాడు అని మాట్లాడకూడదు కానీ చెప్తున్నా ఉదాహరణకి. బాధ్యత లేదు. ఎందుకంటే బాధ్యత ఉంటే మన వెనకాల మన కుటుంబం ఉందో, పెళ్ళాం పిల్లలు ఉన్నారు. మనకి ఏదైనా లోపలికి మనకి ఏదైనా లోపలికి వెళ్తే మన ఆర్థిక పరిస్థితులు కానీ మన కుటుంబం కానీ విచ్ఛిన్నం అయిపోతూ ఉంటుంది. మానసికంగా చాలా క్షోభ కదండి, బాధ కదండి. వాడికి ఏమాత్రం తెలివితేటలు ఉన్నా సరే వాడు ఇలా రోజున బీరు బాటిల్తో దాడి చేసేవాడు కాదు. సైకోలు అన్నమాట. వీళ్ళ పైన రుద్దేస్తారు అలాగా. అతను జైలుకు వెళ్ళడం మూలంగా తను తన కుమారుని కోల్పోయాడు. అలాగే చాలామంది జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని వాళ్ళ నాయకులు ఇచ్చే ఆదేశాలు పాటించి ఇప్పటికే చాలామంది జైళ్ళల్లో మగ్గుతున్నారు. ఇవి ఎలాంటి దాడులు ఉసుగొల్పెత్తేనే కదా. వాళ్ళను కూడా అరెస్ట్ చేశారు కదా. పొదుల్లో ఎవరైతే రాళ్ళు వేసారో వాళ్ళను కూడా అరెస్ట్ చేశారు కదా. వాళ్ళకి రాళ్ళు ఏమైనా ఆదేశాలు ఇచ్చింది ఎవరు? మీరే. ఏదో రకంగా ప్రోగ్రామ్ హైలైట్ అవ్వాలంటే ఖచ్చితంగా గొడవలు జరగాలి. గొడవలు జరగాలంటే ఏం చేయాలి? మన కార్యకర్తల చేతే మనమే సామాన్య ప్రజలపైన పోలీసులపైన రాళ్ళు ఏం చేయాలి? రాళ్ళు వేసి కొట్టేయాలి. వీడియోలు స్పష్టంగా కనబడుతున్నా సరే మీరు మనుషులైతే కనుక తప్పుని తప్పు అని చెప్పేసి ఖండిస్తారు. మనం ఖండించట్లా, మనం ఇక్కడ ఖండించట్లా, పైగా తిరిగి సమర్థిస్తున్నావా? మా జగన్మోహన్ రెడ్డి పెద్ద ట్వీట్ వేసాడండి. అంటే మా సభలకు వస్తే అరెస్ట్ చేస్తారు. మీ సభలకు వస్తే అరెస్ట్ చేయరండి. మీ సభలకు వచ్చి రాళ్ళు ఎత్తే అరెస్టులు చేస్తారు. రాళ్ళు ఎత్తారా? ఆ వీడియోలో మీరు స్పష్టంగా చూడండి, ఏమి ఉండదు అక్కడ. గొడవలు గట్ట ఘర్షణ వాతావరణం ఏమి ఉండదు. పోతా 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 పోలీసుల పైన రాళ్ళు వేస్తారు. వెళ్తా వెళ్తా అక్కడ జనం నిలబడతారంటే జనం పైన రాళ్ళు వేసుకుంటూ పోతారు. మరి అదేం పిచ్చితనమో అదే సైకోతనమో మాకు అర్థం కావట్లేదు. వాటికి కూడా మాకు అర్థం కావట్లేదు. మేము ఆ వీడియోలు చూసినప్పుడు ఏమనిపించిందంటే, వీళ్ళు మనుషులుగా ఎలా ఉన్నారా బాబు అసలు, వీళ్ళు మనుషులే వీళ్ళు, లేదంటే కావాలని చెప్పేసి ఒక స్క్రిప్టెడ్గా అంటే ఒక పథకం ప్రకారం మీరు మా సభకు రండి, మా సభకు వచ్చి ఎవరైతే వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ ఇలాగే చెప్తారనమాట. సభలో ఏదో రకంగా అల్లర్లు సృష్టించాలి అంటే ఆ ర్యాలీలో ఆ వార్త మీడియాలో రావాలి. మళ్ళీ మొట్టమొదటి మన సాక్షిలోనే వచ్చింది. మొట్టమొదటి మళ్ళీ వచ్చి మన సాక్షిలోనే దాన్ని వైరల్ చేయాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు అంతగా ఆదరించట్లా. దానికి ఏదో ఒక రకంగా కొద్దిగా హైప్ రావాలంటే ఏం చేయాలి? రాళ్ళ దాడో, చెప్పుల దాడో, ఇంకో దాడో, ఇంకో దాడో అని చెప్పేసి అని మనం ప్రచారం చేయించుకోవాలి. అలాగన్నా సరే కాస్త హైప్ వచ్చుద్దని చెప్పేసి అని ఆ హైప్ తెచ్చుకోవడంలో భాగంగానే మనం కొంతమంది కార్యకర్తలను బలి చేసేసాడు. ఇవాళ జైళ్ళలో ఉన్నారు. దానికి కారణం ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు చాలామంది నాయకులు అరెస్టులై లోపలికి వెళ్తున్నారు కదా! కొమ్మినేని విషయం అయితే డైరెక్ట్‌గా సుప్రీంకోర్టు వరకు వెళ్ళిపోయారు. మరి మిగిలిన నాయకులు, కార్యకర్తల గురించి వాళ్ళని పట్టించుకోకుండా కనీసం వాళ్ళకి బెయిల్ కూడా తీసే ప్రయత్నం చేయలేదు కదా! బెయిల్ కన్నా వెళ్ళారా మీరు? హైకోర్టుకు కూడా వెళ్ళలేదు కదా! కొమ్మినేని అయితే డైరెక్ట్‌గా సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయారు. ఇమీడియట్‌గా కొమ్మినేని బయటకు వచ్చేయాలి. ఎందుకు? మళ్ళీ మన సాక్షిలో కూర్చోబెట్టి విష ప్రచారం చేయించడానికి. మరి మీ కార్యకర్తలు ఎందుకు వదిలేశారండి? నేను ఇంతకుముందు చెప్పాను కదా! ఇలా బీరు బాటిల్‌తో దాడి చేశాడు. నాకు ఎక్కడో అనంతపురమో మరి ఎక్కడో ఊరు పేరు కూడా అంత సరిగ్గా గుర్తులేదు. ఎందుకెళ్ళా? హైకోర్టుకి కానీ సుప్రీంకోర్టుకి కానీ బెయిల్‌కి ఎందుకు వెళ్ళలేదండి? కుమారుడు చనిపోయాడని చెప్పి తెలుసు కదా! వాళ్ళు ఎంత బాధల్లో ఉంటారో పట్టించుకున్నారా? లేదు. నేను ఒకటి చెప్పేది ఏంటంటే, మీరు జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మితే మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అసలు అందులో ఎలాంటి సందేహం లేదు. అధికారంలో ఉంటే అధికారులు, ఐఏఎస్ అధికారులు, పోలీసులు వీళ్ళు జైలు పాలైపోతారు. తర్వాత వాళ్ళ చేత అనేక అరాచకాలు చేపిస్తాడు. మామూలు అరాచకాలు కాదు. మీకు ఉదాహరణ చెప్పమంటారా? ఒకానొక సందర్భంలో 19-20 అనుకుంటా, 2019 20 తనకి పథకాల రూపంలో బట్టలను నొక్కేసి మన పైన తెలుగుదేశం పార్టీ విమర్శలు చేస్తున్నారు. కలెక్టర్లు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టమన్నాడు. ఎవరిని? కలెక్టర్లని తిట్టండి, గట్టిగా తిట్టండి అని చెప్పేసి అన్నాడు. కలెక్టర్లనే బూతులు తిట్టమన్న వ్యక్తి వాళ్ళ నాయకులకి వాళ్ళ కార్యకర్తలకి ఎలాంటి ఆదేశాలు ఇస్తారో మనం ఊహించలేమా? ఏమండి, ఐఏఎస్ అధికారుల్ని, కలెక్టర్లని మీరు బూతులు తిట్టండి అని చెప్పాడు ప్రెస్ మీట్లో. పెద్ద చర్చ అయింది. వీడికి మైండ్ ఉండి మాట్లాడుతున్నాడా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నాడు వీడు అసలు? మన ఐఏఎస్ ఆఫీసులో మనం బూతులు తిట్టడం ఏంటి? నా వాళ్ళనే కాదు, జర్నలిస్టులు కానీ, మీడియా కానీ, విశ్లేషకులు కావచ్చు. అసలు ఒక 10 నిమిషాల పాటు ఎవరికి విన్నవాడు ఎవరికి కూడా మైండ్ పనిచేయాలి. వీడు మనిషా పశువా అసలు? కలెక్టర్ల బూతులు తిట్టమంటున్నాడు ఏంటి వీడు? కలెక్టర్లకే బూతులు తిట్టానని చెప్పేసి ఆదేశాలు ఇస్తున్నాడు అంటే వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి ఇంకెలాంటి ఆదేశాలు ఇస్తాడో మనం ఊహించలేము అది అని చెప్పేసి. కాబట్టి ఈశ్వర, విద్వేషాలు రెచ్చగొట్టేది మీరు, మీ కార్యకర్తలను రెచ్చగొట్టేది మీరు, వాళ్ళ చేత రాళ్ళు వేయించేది మీరు, ఏదో రకంగా రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలనే ప్రయత్నాలు చేసేది మీరు. అలాంటప్పుడు జగన్ పర్యటనలకి ఆంక్షలు లేకుండా ఎలా ఇస్తారా పర్మిషన్? అసలు పర్మిషన్ ఇవ్వడమే గొప్ప. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి పర్యటనకి పర్మిషన్ కూడా ఇవ్వకూడదండి. అలాంటి వ్యక్తుల పర్యటనలకి పర్మిషన్ ఇవ్వకూడదు. ఒకవేళ పర్మిషన్ ఇస్తే కనుక ఏదో రకంగా రాష్ట్రంలో అల్లర్లు సృష్టించి శాంతి భద్రతలు లేవు, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, ఇలాంటి మాటలు మాట్లాడతారు. కాబట్టి ఏంటంటే ప్రభుత్వానికి మా రిక్వెస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనలకి ఎలాంటి పర్మిషన్లు కూడా ఇవ్వమాకండి. ఇస్తే తన కార్యకర్తల చేత రాళ్ళు వేయించి అల్లర్లు చేపించి తిరిగి ప్రభుత్వం పైన విమర్శలు చేసే ప్రయత్నాలు చేస్తాడు.